Welcome to new Prajasakti news channel స్వాగతం. మౌలిక వసతులపై టిడిపి నాయకుల పర్యవేక్షణ. కర్నూలు జిల్లా వెల్దుర్తి పట్టణంలో రెండో వార్డు నందు పలు మౌలిక సమస్యలపై టిడిపి మండల convener T Balaram Goud, single window chairman Bommana రమాకాంతరెడ్డిలు పర్యవేక్షించడం జరిగింది. వార్డులో ఉన్న mini water tank pipe line శిథిలావస్థ కావడం, అక్కడ ఉన్న ప్రజలకు నీటి సమస్య మండల convener T Balaram Goud, single window chairman Bommana రమాకాంతరెడ్డికి దృష్టికి రావడంతో తన సొంత నిధులతో పైప్ లైన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే శిథిలావస్థలో ఉన్నటువంటి నీళ్ల ట్యాంకును మరమ్మతులు కూడా చేయిస్తామని తెలిపారు. రెండో సచివాలయం ఆవరణం చుట్టూ చెత్త చెదారం, కంప చెట్లతో నిండి సచివాలయంలో విష పురుగులు సంచరిస్తున్నాయని సిబ్బంది దృష్టి తీసుకురావడం జరిగిందని తెలిపారు. వారి సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు. అదేవిధంగా ఆకతాయిలు మద్యం సేవించి సచివాలయం చెందిన సామాగ్రిని ధ్వంసం చేశారని తమ దృష్టికి రావడంతో పర్యవేక్షించడం జరిగిందని తెలిపారు. సచివాలయం సిబ్బంది సమస్యలు పరిష్కరిస్తామని పేర్కొన్నారు. సమస్యలను ఎమ్మెల్యే కేఈ దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే పరిష్కరిస్తామని పేర్కొన్నారు.
మూడు రోజులకు ఒకసారి ఒకటే కాలిపోతుంది.
ఇది ఈరోజు చేస్తారమ్మా.
ఆ మీరు చేసినా మళ్ళీ మొన్న అందరితో మళ్ళీ కాలిపోతుంది.
ఆ ట్యాంక్ కానీ పలిగిపోయింది.
ఎందుకు ఎందుకు కాలిపోతుంది?
అది ఈడ పెట్టినారు కదా, ఇది ట్రాన్స్ఫారం ఆడికి ఉన్నందుకు ఎక్కువ కరెంటుకి
ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉందానికి కాలిపోతుందని.
ఫీజు పోతుంటుంది, కాలిపోయింది చేయాలంటే పొద్దుమూకు చేయలేరు.
సచివాలయంకి ఇదే, ఇక్కడికి ఇదే.
సచివాలయంకి ఇదే ఇదే ఇది అంత గేరికంతా అదే
అంటే ఫీజు ఫీజు ఎగురుతుంటుందేమో,
ట్యాంక్ కూడా
పోతుంటుంది.
మోటార్ కాలిపోతుందా?
మార్చాలి.
మోటార్ది.
మోటార్ కూడా దాన్ని దీనికి ఎఫెక్ట్ వచ్చిందైనా కాలిపోతుంది అనమాట ఒకసారి.
మోటార్ అయిపోతుంది. అది లోడ్ ఎక్కువైంది. గేర్కి అదే వచ్చింది, సచివాలయంకి అదే వచ్చింది, ట్యాంక్కి అదే వచ్చింది.
అది కాదమ్మా, ఇప్పుడు అది కాదు,
మోటార్ కాలిపోతే మీరు నెల రెండు నెలలైనా చేయలేరు మీకు.
ట్యాంక్
చేయలేరు. అది కాదు, ఇప్పుడు అది కాలిపోతుంది అది కాదు, ఫీజు
మోటార్ కాలిపోయిందంటే
ఆ ఫీజు పోయినా ప్రతిసారి వచ్చేకి వాళ్ళకైనా కష్టం అవుతుంది కదా ఒకటేసారి.
పోతుంది. అదే అదే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు దీని సమస్య ఏందని కరెంటు వాళ్ళని పిలుచుకొని మాట్లాడతారు.
ట్యాంక్ అంతా కాలిపోయింది, అది పోయింది మొత్తం.
కరెంటు వాళ్ళు చెప్తారు ఇది ఎందుకోసం ఫీజు పోతుందని చెప్పి అంటే వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా ఫాలో అవుతారు.
వాళ్ళు ఏమన్నారు, కరెంట్ అది లోడ్ ఎక్కువైందమ్మా మీకు అని అంటున్నారు.
కరెంటు వాళ్ళ
ఆ లోడ్ ఎక్కువ గుంజుతుంది, గేర్లకు అన్నిటి గుంజుతుంది.
ట్యాంక్ బాగుంది కదమ్మా.
ఆహా నీళ్ళన్నీ కింద కారిపోతాయి,
కిందంతా పలిగిపోయింది. కింద పలిగిపోయి కారిపోతుంది పెద్ద ట్యాంక్ ట్యాంక్ పెద్దదైనా కానీ
అంత పాకర అంతా పోయి డ్రైనేజ్ అయిపోయింది. ఏమంటే ఈ సీనన్న అంతా క్లీన్ చేసినాడు.
పెడాస్తలేమోనా అంటే పెడాస్టల్ పెడాస్తలేమో
ఒక్కొక్కసారి పిల్లలు మిషన్ వేసుకుని లోపలికి ఎక్కి పాకర అంతా తీసి ఉండాలా, లేకపోతే బ్లాక్ అయిపోయింది.
అంతే దానికి ఈ వల్ల అట్లనే ఉండేది.
ఆ ఇది వద్దు, రబ్బ అది పెట్టండి, సింటెక్స్ పెట్టండి, అన్ని గేర్లు పెట్టినారు కదా
బ్లాక్ అయ్యేది కాదు కదా.
మీ గెర్లు అన్నట్టు అది లబ్బర్ది పెద్దది.
ఇప్పుడు ప్రతి గేర్లో సింటెక్స్ పెట్టినారు కదా, అట్లా సింటెక్స్ పెట్టండి, మాకు బెస్ట్ అవుతుంది. ట్యాపులు అన్ని రిగిపోయినాయి. ఏమంటే మేము అన్నగా వేరే వేసినాడు,
మొన్న మా ఇంటికాడ చేస్తుంటే తెచ్చేసినాడు సీను.
వేరే వాళ్ళ.
సింటెక్స్.
సచివాలయం సగం పోయింది. అన్ని సైడ్ పట్టుకునేటివి గోడలు అన్ని
కొంచెం దాన్ని లేకుంటే పెరకపోతారు ఇవాళ
కాదన్నా,
అన్ని వెరకపోతారు.
రేపు.
ఎవరంటే ఎవరు, ఏ వాళ్ళంటే ఎవరు వస్తారు రాత్రి.
సింటెక్స్ వస్తే ఏమైనా ప్రాబ్లం
పలగొడతారు.
పగల కొడతారు. ఇప్పుడు ఏ ఎవరు ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, రా రాయేసి పోతారు.
ఇప్పుడు ఆ తెలుగు గేర్లో సింటెక్స్ ఉంది, పగిలిపోయి దాన్ని మార్చాలని ఇప్పుడు దీని లెక్కనే చేయాలని
ఇట్లాంటి
దీని లెక్కన
ఈ లెక్కనే
ఇదే మంచి రింగు తెచ్చి కట్టేయండి ఊకే ఇంకా.
అది కాదు, అది కాదమ్మా. సింటెక్స్ కంటే దీన్ని ట్వంటీ రింగ్ వేసి కట్టించేది ఇది.
ఆ అది బెస్ట్ చూడండి ఇంకా.
కానీ ఇంకోటి ఏంటంటే ఇది ఏమన్నా ఫాల్ట్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే కన్నా దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి చేస్తారు.
లేలే, నీళ్ళన్నీ క్లీన్ చేసి పాక తీసేసి దాన్ని కింద సిమెంట్ చేసిస్తే
ఉమ్.
పెడితే బాగుంటుంది.
నీట్గా తయారు.
నీట్గా అంతేలేనా?
అంత ఉండదు.
కింద ఒకటి అది క్లీన్ చేపించి నీట్గా
కింద పెరకాలి.
కిందంతా నీట్గా ప్లాస్టింగ్ చేపించి
చేపిస్తే కొంచెం లేదు, దానికి ట్యాంక్ క్లీన్ చేపించి చేయాలి.
ఏ- ప్రతిసారి పాకర క్లీన్ చేయడానికి కష్టం. అదైతే సింటెక్స్ అయితే ఏం అవసరం లేదు, పాకర ఏం పేరుకోదని.
సింటెక్స్ పలిగిపోతే నీళ్ళు రావమ్మా. ఒకసారి పలగొట్టినారనుకో సింటెక్స్ ఏం చేస్తావు, బొక్క పడితే.
అది పాలిపోతేలేమ్మా, ఇదే బాగుంది మనకి.
ఇప్పుడు దీనికి అది కాదమ్మా,
చాలా బాగుంది
చాలా చాలా బాగుంది.
మన వరకు చాలా బాగుంది.
వేస్తారు ఇక్కడ అడవి ప్రాంతంలో ఉంది ఇది,
అది ఒకటేనా ఇంకేమన్నా మనకి సమస్యలు ఏమన్నా ఉంటే చూడని.
ఆ అడవి ప్రాంతం దాకా ఉంది.
అడవి ప్రాంతంలో ఉంది
ఎవరంటే ఎవరు వస్తారు, ఏ ఏ వాళ్ళంటే ఎవరు వస్తారు.
వేరే వాళ్ళు ఎవరంటే ఎవరు వస్తారు, పగలగొట్టిపోతే మళ్ళీ తలకాయ నొప్పి.
అంతేనా? ఆ? ఏంటి ఇట రాండి, ఏదో మీరు వెనకుండి మాట్లాడకండి.
ఇది. ఇనుప పైపులు తీసి ఇనుప పైపులు తీసి ప్లాస్టిక్.